ప్రార్థనాపూర్వకంగా ఆయన శరీరమని యోచించి ప్రార్థనాపూర్వకంగా ఆయన శరీరాన్ని, రక్తాన్ని స్వీకరించాలని ప్రభు పేట మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇది ప్రభు శరీరమని యోచించి, రెండు చేతులు పట్టు బాబు. ఇది ప్రభు శరీరం యోచించి బలమును శక్తిని పొందు. ఇది ప్రభు శరీరమును యోచించి బలమును శక్తిని ఇది ప్రభు శరీరమును యోచించి బలమును శక్తిని పొందు.
చిందించిన
ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యోటవు. ఓ పాపియందు మోగుము, పాపంబు పోవును. యేసుండు నాకు.
ఇది ప్రభు శరీరమును యోచించి బలమును శక్తిని పొందు. ఇది ప్రభు శరీరమును యోచించి బలమును. రెండు చేతులు, రెండు చేతులు, రెండు చేతులు.
యేసు రక్తమెప్పుడు స్రవించు నాకు నా. ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యోటవు. ఓ పాపియందు మోగుము, పాపంబు పోవును. యేసుండు నాకు మారుగా ఆశీర్వాదదాత. శ్రీ యేసు రక్తమెప్పుడు స్రవించు నాకు నా.
ప్రియులారా, మీలో ఎవరికైనా ప్రభు యొక్క శరీరం అనేటువంటి రొట్టె అందకపోయినట్లయితే మీ కుడి హస్తాన్ని చూపించండి. అదేవిధంగా ప్రభు యొక్క రక్తం అనేటువంటి ద్రాక్షరసం మీకు అందకపోయినట్లయితే మీ కుడి హస్తాన్ని చూపించాలని మనవి చేస్తున్నాను. ప్రియులారా, ప్రభు యొక్క సాన్నిధ్యములో ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క రక్తము మన కొరకు ఇంకా ఎదురు చూస్తూనే ఉంటున్నది. ఎవరైతే ఆయన శరీరం తినడానికి, ఆయన యొక్క రక్తము త్రాగడానికి వెనుకాడుచూ ఉంటున్నారో, ప్రభు సెలవిస్తున్నటువంటి మాట, నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవమునకు వారసుడు, అంచె దినమున నేను వారిని లేపుతానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు గనుక ఆయన శరీరం తిని ఆయన యొక్క రక్తము త్రాగడానికి దయచేసి మీరు సిద్ధపడాలని మనవి చేస్తూ ఉంటున్నాను. ఇంతవరకు జరిగిన కార్యక్రమం బట్టి క్లుప్తమైనటువంటి ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు క్లుప్తమైన ప్రార్థన చేస్తారు.
ప్రేమమయుడవైన పరలోకపు తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఇంతవరకు నా ప్రభా మీ యొక్క రక్తమనే నా ప్రభు శరీరం మీ రక్తముకు సాదృశ్యమైనటువంటి ద్రాక్షారసమును, మీ శరీరానికి సాదృశ్యమైనటువంటి రొట్టెను నా ప్రభా మేమందరం భుజించుండగా నాయన నా ప్రభు యోగ్యమైనదిగా ఎంచి నాయన ఎంచుకొని మమ్మల్ని మేము నా ప్రభా మా తండ్రి సిద్ధపరచుకొని మేము తీసుకొని ఉంటుండగా మమ్మల్ని మా ఆత్మలను మీ యొక్క కృపలో భద్రపరచుకునండి. మీరు ఇచ్చిన ఈ యొక్క పరిశుద్ధ దినాన్ని నా ప్రభా మీరు ఇట్టి రీతిగా మేము ప్రతి ఒక్కరము నా తండ్రి యోగ్యంగా తీసుకోవడానికి కృప దయచేయండి. ఎవరమైనా నా ప్రభ అయోగ్యంగా తీసుకున్నట్లయితే క్షమించి మరి యొక్క సమయాన్ని నా ప్రభ సిద్ధపాటు నా బిడ్డలకు దయచేయండి. యేసయ్య, మీరు ఇచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టిను ఈ యొక్క గొప్ప కృపను బట్టి మీకు వేలాది స్తుతులు సమర్పించుకుంటూ తీసుకున్న ప్రతి బిడ్డను నా ప్రభ మీకు ఇచ్చిన మీరు దయచేసినటువంటి రక్షణను కాపాడుకోవడానికి నిత్యము నిరంతరము శ్రమపడి నాయన మీ యొక్క అడుగుజాడలు నడవడానికి కృప దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి.
ఆమేన్.